ఇప్పుడు మేము అమెరికాలో ట్రైనింగ్ చేసేటప్పుడు ఈ ఆండ్రాలజీ సబ్జెక్ట్ ఏంటి, ఇది పురుషులకు, వయసు మళ్ళిన పురుషులకు న్యాచురల్గా వచ్చే ఇబ్బందులకు ట్రీట్ చేస్తున్నాము. ఇలాంటిది అమెరికాలో నిజంగా వర్తిస్తుందా లేదా, ప్రజలు దీన్ని ఆదరిస్తారా లేదా, ప్రజలు ఆ లెవెల్ ఆఫ్ స్టాండర్డ్స్కి వెళ్తారా లేదా, ఇది ట్రైనింగ్ అంతా కూడా మన కోసమే చేసుకోవడం తప్పితే సమాజానికి ఉపయోగపడుతుందా? మన సమాజం కన్జర్వేటివ్ సొసైటీ అమెరికాతో కంపేర్ చేస్తే, కాబట్టి ఇంత కన్జర్వేటివ్ సొసైటీలో ఈ సబ్జెక్టు ప్రాచుర్యం పొందుతుందా లేదా, మరి ఆ విధంగా మనం ప్రజల్ని ఆకట్టుకోగలుగుతామా లేదా?
ఓకే.
ఎందుకంటే మేము ఏం చదువుకున్నా సరే, ఎంత గొప్ప డిగ్రీ చేసినా సరే ప్రజల కోసం చేసే లోక కళ్యాణం కోసమే ఉంది మెడికల్ సైన్స్. సో ఆ ప్రజాసేవ లోపల ఈ సబ్జెక్ట్ కూడా ఒకటి ఉందని, దానికి చాలా ప్రాధాన్యత ఉందని, దీనిలో యాక్టివ్ మ్యారేజ్ లైఫ్లో బాగున్న వాళ్ళు మాత్రమే ఎక్కువ కాలం జీవించే అవకాశం ఉందని ఇది చాలామందికి తెలియదండి.
ఓకే.
ఎందుకంటే ఎందుకో చెప్తా, మనం శరీరంలో అందరికి కొలెస్ట్రాల్ ఉంటుంది. ఆ కొలెస్ట్రాల్ వచ్చిందని చెప్పి గబగబా టెస్టులు చేసుకొని దానికి ట్యాబ్లెట్ కార్డియాలజీ దగ్గర వెళ్తాం. గుండె డాక్టర్లు అటార్లిప్ అని స్టాటిన్స్ అనే డ్రగ్స్ ఉంటాయి, అవి ఇస్తారు. అవి వాడేసుకొని అమ్మయ్య నా కొలెస్ట్రాల్ తగ్గితే బాగుండు అనుకుంటారు.
అవును.
ఎందుకంటే కొలెస్ట్రాల్ పెరిగితే గుండెలో బ్లాక్ అవుతుంది, గుండెలో కరోనరీ ఆర్టరీస్ బ్లాక్ అవుతాయి, చిన్న చిన్న అడ్డుగా కాల్షియం డిపాజిట్స్ అవుతాయి, కొలెస్ట్రాల్ దాంట్లో పార్ట్ అయి ఉంటుంది. 2 వెసల్ బ్లాక్ అని, 3 వెసల్ బ్లాక్ అని స్టెంట్స్ చేయించేసుకుంటారు, బతికి బట్టగట్టడం సంతోషంగా వస్తున్నారు. కానీ దీని మూల కారణం ఏంటి అంటే మన శరీరంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ వీర్యం తయారు చేయడానికి, పురుషుల్లో ఉన్నటువంటి సెమెన్ తయారు చేయడానికి ప్రికర్సర్ అంటే మూలం.
ఓకే.
ఎవరైతే సెమెన్ని విడుదల చేయట్లేదో ఆ కొలెస్ట్రాల్ అలాగే పేరుకుపోతుంది. పేరుకుపోవడం వల్ల ఎక్కువగా ఉన్న కొలెస్ట్రాల్ గుండెలో డిపాజిట్ అవుతుంది. అదే హార్ట్ అటాక్ కారణమవుతుంది, అదే మన డెత్ కూడా కారణమవుతుంది. అంటే కొలెస్ట్రాల్ని రెగ్యులర్గా వాడకడం అంటే ఏంటి?
ఓకే.
మ్యారేజ్ లైఫ్లో పాల్గొనడం, వీర్యాన్ని తయారు చేయడం, దాన్ని విడుదల చేయడం. ఏ వయసులో వాళ్ళైనా సరే 99 సంవత్సరాలు వచ్చిందనుకోండి, నేను ఎట్లాగో చనిపోవడానికి కాళ్ళు చాచి కూర్చున్నాను అట్లా ఉండదండి. ఆ వయసులో కూడా అతను కొలెస్ట్రాల్ విడుదల చేయాల్సిందే. అలా చేయడం వల్ల వారి లైఫ్ స్పాన్ పెరుగుతుందని, వారి క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుందని. ఎవరైనా సరే మనము బెడ్ రిడన్గా 1 10 ఇయర్స్ బతుకుదాం అంటే ఇష్టపడమండి. మన ఇతరులతో డిపెండ్ కాకుండా సొంతగా అన్ని పనులు చేసుకుంటూ ఇతరులు ఆ సమయంలో బతకడానికి ఇష్టపడతాం. కానీ ఆ కాళ్ళు పక్షవాతం వచ్చేసింది, ప్రతి ఒక్కళ్ళు వచ్చి మన పక్క జరిపి అటు తిప్పి ఇటు తిప్పి 2 గంటలకు ఒకసారి చేయాలనుకోండి, ఆ లైఫ్ ఎందుకు చనిపోదాం అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉండడానికి, సొంతగా ఇండిపెండెంట్గా బ్రతకడానికి అవకాశం ఇస్తుంది కొలెస్ట్రాల్ తగ్గిన వాళ్ళు మాత్రమే. కొలెస్ట్రాల్ తగ్గడం కారణం ఏంటి అంటే రెగ్యులర్గా వీర్యం విడుదల కావడం. ఆ వీర్యం విడుదల చేయడం ఎట్లా అంటే మ్యారేజ్ లైఫ్లో పార్ట్నర్ కూడా మనం ఎడ్యుకేట్ చేయడం, వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం. ఎవరైనా పురుషుడు వచ్చాడు అనుకోండి, కొన్నిసార్లు భార్యను కూడా పిలుస్తామండి. ఎందుకంటే what is her approach, ఆమెకి ఈ విషయం తెలియకపోతే ఆమె కూడా ఎందుకులే 70 సంవత్సరాలు ఎందుకు ఇది అనుకోవచ్చు. కానీ తన భర్త ఎక్కువగా బ్రతకని ప్రతి స్త్రీ కోరుకుంటుంది.
అందుకు తను సహకరిస్తుంది, తన వంతు సాయం చేస్తుంది. కాబట్టి మ్యారేజ్ లైఫ్లో ఒకరితో కుదరదు కదా, అంటే ఇద్దరిని మనం కౌన్సిలింగ్ ఇస్తాం. ఆ తర్వాత ఇద్దరు సంతోషంగా ఉంటారు, ఇద్దరికీ ఎక్సర్సైజ్ అవుతుంది, ఇద్దరికీ లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఇంకో ముఖ్యమైన విషయం, <clears throat> ఎవరైతే మ్యారేజ్ లైఫ్లో యాక్టివ్గా ఉంటారో వాళ్లకు అనేక లాభాలు ఉన్నాయి. ఒకటి, బరువు పెరగకుండా ఉంటారు, ఫ్యాట్ Deposition తగ్గుతుంది.
Okay.
మనందరం పెద్దవాళ్ళకి చెప్తుంటాం, లేక మనం కూడా బాగా వాకింగ్ చేసేస్తుంటాం, 4-5 కిలోమీటర్లు నడుస్తానని గర్వంగా చెప్తుంటాం. ఒకసారి శృంగార ప్రక్రియలో పాల్గొన్నప్పుడు ఎంత క్యాలరీస్ బర్న్ అవుతున్నాయో అవి ఆల్మోస్ట్ 380 క్యాలరీస్. వాకింగ్ చేయడం వల్ల ఎన్ని క్యాలరీస్ బర్న్ అవుతున్నాయంటే లెస్ దాన్ 300. అంటే వాకింగ్ కంటే కూడా ఈ ప్రక్రియ అనేది ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేయగలుగుతుంది. అందువల్ల Body weight కంట్రోల్లోకి వస్తుంది.
Okay.
సెకండ్, <clears throat> memory loss తగ్గుతుందండి. అల్జైమర్ డిసీజ్ అని ఉంటుంది. ఇవన్నీ మ్యారీడ్ లైఫ్ వదిలేసిన వాళ్లకు మతిమరుపు తొందరగా వస్తుంది. ఎందుకంటే బాడీలో ఉన్నటువంటి లేక బ్రెయిన్లో ఉన్నటువంటి సర్క్యూట్ సరిగా పనిచేయట్లేదు కాబట్టి ఆర్గాజంలో ఉన్నటువంటి యాక్షన్ పొటెన్షియల్స్ కానీ దావానాలం లాంటి ఎలక్ట్రికల్ కరెంట్స్ కానీ చక్కగా పాస్ కాలేదు కాబట్టి ఆ సర్క్యూట్స్ అన్ని మధ్యలో బ్రేక్ అవుతాయి. కాబట్టి మనం కొంతమంది మర్చిపోవచ్చు, కొంతమంది గుర్తుపట్టలేకపోవచ్చు. సో మెమరీ లాస్ రాకుండా, అల్జైమర్ డిసీజ్ రాకుండా, ఓవర్ వెయిట్ కాకుండా. ఇంకొకటి, ఓవర్ వెయిట్ అయితే ఏమవుతుంది, జాయింట్ పెయిన్స్ వస్తాయి, ఆస్టియో ఆర్థరైటిస్ అంటే కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు మెయిన్గా ఇది supporting entire body weight. మనందరికీ తెలుసు, ఎవరో ఒకరు మన ఇళ్ళలో నీ జాయింట్ రిప్లేస్మెంట్ చేసుకున్నారు, వాళ్ళు ఓవర్ వెయిట్గా ఉన్నారు కొన్ని సంవత్సరాలుగా, అది విషయం మనం పెద్దగా మాట్లాడుకోము. కానీ నీ జాయింట్ రిప్లేస్మెంట్ అయితే అమ్మోరు చేయించుకున్నారు జాయింట్ రిప్లేస్మెంట్, అదో జబ్బులాగా దానికి ట్రీట్మెంట్ అయినట్టుగా కాదండి. అది మనం చేసిన తప్పిదం వల్ల ఓవర్ వెయిట్ అయ్యాం, లేక దాని సరైన చికిత్స తీసుకోకపోవడం వల్ల ఓవర్ వెయిట్గానే ఉండిపోయాం.
Okay.
దాని పర్యవసానంగా నీ జాయింట్లో ఫ్రిక్షన్ ఏర్పడ్డది, ఆ ఫ్రిక్షన్ ఆ బాడీ వెయిట్ తట్టుకోలేక అది విరిగింది, లేక క్రాక్ ఇచ్చింది. ఇక ఆ నొప్పి తట్టుకోలేక మనం ఆపరేట్ చేయించుకున్నాం. కానీ ఎవరైతే మ్యారీడ్ లైఫ్లో యాక్టివ్గా ఉంటారో వాళ్ళకు జాయింట్ పెయిన్స్ రావు, Over weight లేరు కాబట్టి.
Okay. Okay.
నెక్స్ట్.
బేబీస్లో యూజువల్గా స్టూల్ అంటే మలం ఎన్నిసార్లు పాస్ చేయాలి అండ్ యూరిన్ ఎన్నిసార్లు పాస్ చేయాలి, మోషన్ ఎన్ని సార్లు పాస్ చేయాలి, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. నిన్ననే ఒక పేషెంట్ చూసాను, ఆ baby 20 to 25 times pass చేస్తుంది, వీక్ అయిపోతుందేమో అని భయం వేసి తొందరగా వచ్చాము చూపించుకోవటానికి అని అన్నారు. చిన్న చిన్నగా లీక్ చేయటం, దగ్గిన తుమ్మినా తర్వాత ఏడ్చినప్పుడు కొద్ది కొద్దిగా లీక్ అవుతుంది మేడం, కానీ చాలాసార్లు అవుతుంది. దీని మూలాన పిల్లలకి ఇది డయేరియానా, దీని మూలాన వీకెన్ అయిపోతారా? అండ్ చాలా ఆశ్చర్యంగా కొంతమంది డాక్టర్స్ బ్రెస్ట్ ఫీడింగ్ ఆపేసేయండి అని చెప్తారు ఇలాంటి సందర్భాల్లో. ఇవన్నీ అపోహలు. ఓన్లీ బ్రెస్ట్ మిల్క్ తాగే పిల్లల్లో డెఫినెట్గా నార్మల్సీ ఏంటో తెలుసుకుంటే, ఓన్లీ బ్రెస్ట్ మిల్క్ తాగేవాళ్ళు వారానికి ఒకసారి పాస్ చేసిన మోషన్ నార్మలే, రోజుకి 20-25 సార్లు పాస్ చేసినా నార్మలే. యూజువల్గా ఇంత వ్యత్యాసం ఫస్ట్ మంత్ తర్వాత ఉంటుంది. ఫస్ట్ మంత్ లోపు ఆల్మోస్ట్ డైలీ యావరేజ్గా సే 3 to 6 times pass చేస్తారు. లూజ్గా ఉంటుంది, వాటరీగా ఉంటుంది, పలుకులు ఉంటాయి, కొద్దిగా గ్యాస్ ఉంటుంది. ఇవన్నీ నార్మల్ స్టూల్స్. అండ్ రేర్గా కొంతమంది బాగా పాల ఉత్పత్తి ఎక్కువగా ఉన్న మదర్స్ బేబీస్ 20 టైమ్స్ కూడా పాస్ చేస్తూ ఉంటారు. దీని గురించి ఆందోళన అక్కర్లేదు. అండ్ ఓన్లీ బ్రెస్ట్ మిల్క్ మీద ఉన్న బేబీస్ రోజు మోషన్ పాస్ చేయకపోయినా దాన్ని కాన్స్టిపేషన్ అనరు. ఫార్ములా మీద ఉన్న బేబీస్ మాత్రం యూజువల్గా రోజుకు ఒకసారన్నా పాస్ చేస్తారు, చెయ్యాలి. అండ్ 6 నెలల లోపు పేస్ట్ లాగా గట్టిగా లేదా రాళ్ళలాగా గట్టిగా ఇట్లా వెళుతూ ఉంటే మాత్రం మోషన్ డెఫినెట్గా అది కాన్స్టిపేషనే. ఫార్ములా బేబీస్లోనే ఇలాంటివి చూస్తూ.